హాయ్, హలో, నమస్తే. Welcome to one TV health tips. ఈరోజు ఈ వీడియోలో velagapandu తీసుకోవడం వల్ల కలిగే ఔషధ గుణాల గురించి తెలుసుకుందాం. వెలగపండులో ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. ఈ పండును తినడం వల్ల మనం అనేక ఆరోగ్య సమస్యల నుండి బయటపడవచ్చు. ఎన్నో ఆరోగ్య సమస్యలు నయం చేసే గుణాలు ఈ పండులో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆహారంగా ఈ పండును తీసుకోవాలని నిపుణులు చెప్తున్నారు. వెలగపండులో ఉండే ఔషధ గుణాలు గురించి, అలాగే దాన్ని తినడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. వెలగపండుకి అత్యంత విశిష్టమైన స్థానం ఉంది. దీనినే elephant apple లేదా wood apple అని కూడా పిలుస్తారు. రుచికి వగరు, పులుపు, తీపి కలిగిన ఈ పండులో అనేక ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. ఈ పండులో సీక్రెట్ ఆమ్లాలు, అబోఫ్లావిన్, పిండి పదార్థాలు, ఆక్సిలిక్ ప్రోటీన్లు, నియాసిస్, కాల్షియం, ఐరన్ వంటి పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. అలాగే ఈ వెలక్కాయలో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి కూడా సమృద్ధిగా ఉన్నాయి. ఈ velagapandu శరీరానికి హాని కలిగించే బ్యాక్టీరియాతో పోరాడతాయి. అర్థరైటిక్ నొప్పులతో బాధపడుతున్న వారికి ఈ velagapandu ఎంతగానో సహాయపడుతుంది. మలబద్ధకంతో బాధపడే వారికి velagapandu దివ్య ఔషధమనే ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. 100 గ్రాముల velagapandu గుజ్జు ద్వారా 140 క్యాలరీలు, 32 గ్రాముల పిండి పదార్థాలు, 2 గ్రాముల ప్రోటీన్లు, కాల్షియం, ఐరన్, సిట్రిక్ ఆమ్లాలతో పాటు ఇంకెన్నో శరీరానికి అందుతాయి. ఇకపోతే వెలగపండును తినడం వల్ల అనారోగ్య సమస్యలు దరిచేరవని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఇవి ఈనాటి హెల్త్ టిప్స్. మరో హెల్త్ టిప్స్లో మళ్ళీ కలుద్దాం.